Akkineni family వారసుడిగా రాణిస్తున్న నాగచైతన్య, యువ సామ్రాట్గా మెప్పిస్తున్న ఆయన 2017లో నటి సమంతను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట 4 ఏళ్లలో విడాకులు తీసుకుని విడిపోయారు. సమంతతో విడాకుల తర్వాత నటి శోభితా ధూళిపాలను ప్రేమించారు నాగచైతన్య. ఈ ఇద్దరు సీక్రెట్గా లవ్ ట్రాక్ నడిపించారు. అయితే ఎంత రహస్యంగా ఉన్నా విదేశాల్లో మాత్రం దొరికిపోయారు. వీరిద్దరు కలిసి ఉన్న ఫోటోలు లీక్ అయ్యాయి. అంతేకాదు, వీరు కూడా పంచుకోగా నెటిజన్లు పట్టేశారు. రూమర్లు స్టార్ట్ అయ్యాయి. అయినా దీనిపై స్పందించలేదు. ఏం తెలియనట్టుగానే వ్యవహరించారు. కానీ సడన్ గా ఎంగేజ్మెంట్ చేసుకుని అందరినీ సర్ప్రైజ్ చేశారు. తన సీక్రెట్ డేటింగ్ అఫీషియల్ చేసేశారు. ఇంకా ఇప్పుడు పెళ్లికి రెడీ అవుతున్నారు. నిశ్చితార్థం సింపుల్గా ముగించినా పెళ్లిని ఘనంగా చేయాలని ప్లాన్ చేస్తున్నారు నాగార్జున. డిసెంబర్ 4న నాగచైతన్య శోభిత జంట వివాహం జరగనుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే ఊపందుకున్నాయి. అన్నపూర్ణ స్టూడియోలోనే వీరి పెళ్లి నిర్వహించబోతున్నారు నాగ్. ఈ పెళ్లికి తమిళం, తెలుగు, హిందీ, కన్నడ ఇలా పలు చిత్ర పరిశ్రమలకు చెందిన ప్రముఖులు హాజరవుతారని తెలుస్తుంది. ఇటీవలే కాలంలో పెళ్లి అనేది వ్యాపారంగా మారిపోయింది. ముఖ్యంగా నటులు, నటీమణుల పెళ్లి అంటే దాన్ని చూడటానికి అభిమానులు ఆసక్తికరంగా చూపుతారని గ్రహించి దాన్ని వ్యాపారంగా మార్చి కోట్లకు కోట్లు సంపాదిస్తున్నారు. ఇటీవలే నయనతార పెళ్లి వీడియో నెట్ఫ్లిక్స్లో డాక్యుమెంటరీగా విడుదలైంది. దీనికోసం నయనతార విఘ్నేష్ శివాన్ జంటకు 25 కోట్లు ఇచ్చినట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో నాగచైతన్య శోభితా ధూళిపాల జంట వివాహాన్ని ప్రసారం చేసే హక్కులను కూడా నెట్ఫ్లిక్స్ సంస్థకు దక్కించుకుందని తెలుస్తుంది. అది కూడా 50 కోట్లు ఇచ్చి వీరి పెళ్లిని ప్రసారం చేసే హక్కును నెట్ఫ్లిక్స్ కొనుగోలు చేసిందట. దీంతో నాగచైతన్య శోభితా జంట వివాహంలో కూడా కఠిన ఆంక్షలు ఉంటాయని తెలుస్తోంది. ఈ వార్త సినీ వర్గాల్లో చాలా మందిని ఆశ్చర్యపరిచింది.